Hello friends, welcome to Police Recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మా WhatsApp group, Telegram group links కూడా ఇవ్వడం జరిగింది. ఆ లింక్పై క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతిరోజు వచ్చే పత్రికాముఖంగా వచ్చే job updates, current affairs updates అని కూడా గ్రూప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు పత్రికాముఖంగా వచ్చినటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ గురించి అయితే తెలుసుకున్నాం. గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రాత పరీక్ష నిన్నటి రోజున నిర్వహించిన విషయం అందరికీ తెలిసిందే. ఆ ఎగ్జామినేషన్లో ఏ ఏ టాపిక్స్ నుంచి ముఖ్యంగా ప్రశ్నలు అడిగారు అనే సమాచారం రావడం జరిగింది. అలాగే ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి సమాచారం కూడా ఈరోజు రావడం జరిగిందనమాట. అలాగే లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కూడా ఈరోజు పత్రికాముఖంగా రావడం జరిగింది. వాటన్నిటి గురించి కూడా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందుగా ఫ్రెండ్స్, తెలంగాణ నిరుద్యోగుల కోసం forest beat officer, S I constable, గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలు, అలాగే ఆర్ఆర్బి గ్రూప్ డి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏ ఫుల్ కోర్స్ అయినా సరే తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఈ కోర్సుల్లో వీడియో క్లాసెస్ ఉంటాయి, మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్టులు ఉంటాయి, మీరు ప్రిపేర్ అవ్వడానికి పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రాత పరీక్షని నిన్నటి రోజున నిర్వహించారండి. రాత పరీక్షకు సంబంధించినటువంటి ప్రశ్నపత్రం చాలా టఫ్గా వచ్చిందనేసి అభ్యర్థులు అయితే తెలుపుతున్నట్లు ఇక్కడ పత్రికాముఖంగా సమాచారం అయితే రావడం జరిగిందనమాట. వివరాలను అయితే ఒకసారి చూద్దామండి. ఎవరైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావాలి అనేసి ఎదురు చూస్తున్నారో అభ్యర్థులందరూ కూడా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రాత పరీక్షలో ఎలాంటి ప్రశ్నలు, ఏ ఏ టాపిక్స్ నుంచి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుందనే సమాచారం అయితే మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ ఎగ్జామినేషన్ కూడా జీపీఓ ఎగ్జామినేషన్ పూర్వపు విఆర్ఓ, విఆర్ఓ, విఆర్ఏ అభ్యర్థులతో భర్తీ చేసే దానికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయింది. మరొక వారం రోజుల్లోనే ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ కానుందని ఈ ఫలితాలను విడుదల చేయడం కానీ, ఎవరైతే ఈ ఉద్యోగాలకు ఎంపిక అవుతారో ఎంపిక అయినటువంటి అభ్యర్థులకి నియామక పత్రాలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట జూన్ రెండవ తారీఖు నాటికల్లా. ఆ తర్వాత ఎన్నైతే గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయడానికి ఖాళీలు ఉన్నాయో గుర్తిస్తారు. ఆ ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరుగుతుంది డిగ్రీ అర్హతతో అనమాట. ఇక వివరాలు చూసుకుంటే జీపీఓ ఎగ్జామ్ టఫ్ అనేసి ఇచ్చారు. గ్రామపాలన officer exam tough, screening test పేరిట పరీక్ష, కఠినమైన ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి, ఇంగ్లీష్ క్వశ్చన్స్తో ఇబ్బందులు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేసి ఇక్కడ ముఖ్యాంశాలు అయితే ఉన్నాయన్నమాట.
పూర్తి వివరాలు చూసుకుంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ రెవెన్యూ వ్యవస్థ ఏర్పాటు చేసేందుకు గ్రామ పాలనా అధికారుల పోస్టులకు ఆదివారం పరీక్ష నిర్వహించారు. అన్ని జిల్లా కేంద్రాల్లోనూ పూర్వపు విఆర్ఓ, విఆర్ఏలకు ఎగ్జామ్ జరిగింది. స్క్రీనింగ్ టెస్ట్ పేరిట కఠినమైన పరీక్ష పెట్టారన్న ఆందోళన వారిలో వ్యక్తమవుతోంది. నూరు మార్కులకు ఐదు ప్రశ్నలని, ఒక్కో దాంట్లో మళ్ళీ రెండేసి క్వశ్చన్స్ ఉన్నాయని అభ్యర్థులు తెలిపారు. నాలుగు ఐదు ప్రశ్నలు ఇంగ్లీష్లో ఇచ్చారు. వాటికి ఇంగ్లీష్లోనే సమాధానం రాయాలన్న నిబంధన పెట్టారు. సాధారణ స్థాయిలోనే పరీక్ష ఉంటుందని అధికారులు ముందుగానే ప్రకటించారని, ఇప్పుడేమో ప్రశ్నపత్రం హార్డ్గా అనిపించిందని కొందరు అభ్యర్థులు అభిప్రాయపడ్డారు. ఇందులో ఎస్సీ ఎస్టీలకు ముప్పై శాతం మార్కులు, ఇతర కేటగిరీ వారికి ముప్పై ఐదు కనీస మార్కులు రావాలన్న నిబంధన పెట్టారు. అయితే ప్రశ్నలు సమాధానాలు అన్నీ డిస్క్రిప్టివ్ మెథడ్లో ఉన్నాయి. ఎన్ని వాక్యాలు రాయాలి, ఎంత మేరకు రాయాలి అన్న సూచనలు ఇవ్వలేదు. కొందరేమో సుదీర్ఘంగా రాస్తే మరికొందరేమో అరాకొరగా రాసినట్లు సమాచారం అనేసి ఇవ్వడం జరిగిందనమాట. ఇక ఏ ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ రావడం జరిగిందనే ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇచ్చారండి. ఆ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఎగ్జామినేషన్ అనేది డిస్క్రిప్టివ్ పద్ధతిలో ఉందన్నమాట. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిర్వహించే దాంట్లో వచ్చేసిందిలో ఆబ్జెక్టివ్ పద్ధతిలో క్వశ్చన్స్ అయితే ఇస్తారండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఎదురు చూసేటటువంటి అభ్యర్థులు భూభారతి ధరణి చట్టంపై ప్రశ్నలు అయితే అడిగారండి. ఫ్రెండ్స్, రాబోయే ఎగ్జామినేషన్లో కూడా గ్రామపాలన ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్లో ధరణి నుంచి కన్నా భూభారతి టాపిక్ నుంచి ఎక్కువ ప్రశ్నలు అయితే అడిగే అవకాశం ఉంటుందండి. భూభారతి చట్టానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఎక్కువగా అడిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమాచారాన్ని అంతటిని మీరు ఇప్పటి నుంచే సేకరించి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. Bhubharati R O R twenty twenty five ధరణి చట్టానికి మధ్య వ్యత్యాసాన్ని వివరించాలని, అసైన్డ్ భూములను చట్టవిరుద్ధంగా క్రయ విక్రయాలు జరిగినప్పుడు పరిష్కారం వంటి ప్రశ్నలు వచ్చాయి. అలాగే ఆక్రమణల తొలగింపు చర్యలు, తెలంగాణ భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదు అనుసరించి అప్పీల్, రివిజన్, శిక్షలు వంటి వాటితో వాటితో పాటు రేషన్ కార్డుల జారీ, ఎన్నికల వంటి అనేక అంశాల అంశాలు ప్రశ్నల రూపంలో ఇచ్చారు. చట్టాలతో పాటు గ్రామ పాలనాధికారుల విధులపైనే అత్యధికంగా ప్రశ్నలు అడిగారనేసి ఇక్కడ ముఖ్యమైన సమాచారం అయితే ఉందండి. కావాలంటే నేను ఈ ఇమేజ్ మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేస్తాను. అక్కడి నుంచి కూడా ఇన్ఫర్మేషన్ అయితే చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. క్లియర్గా ఇచ్చారనమాట. భూభారతి చట్టానికి సంబంధించి ప్రశ్నలు వచ్చాయి, ధరణి చట్టానికి సంబంధించినటువంటి ప్రశ్నలు రావడం జరిగింది. అసైన్డ్ భూములను చట్టవిరుద్ధంగా క్రయ విక్రయాలు జరిగినప్పుడు పరిష్కారం వంటి ప్రశ్నలు కూడా వచ్చాయనేసి ఇచ్చారనమాట. ఇక్కడ ముఖ్యంగా తెలంగాణ భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదు అనుసరించి అప్పీల్ వాటికి సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా రావడం జరిగింది. గ్రామపాలన అధికారుల విధులు సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా వచ్చాయండి. ఈ టాపిక్స్ కూడా మీరు ప్రతి ఒక్కరు చదువుకోవాల్సిందైతే ఉంటుందన్నమాట. అలాగే ఇంగ్లీష్ నుంచి రెండు ప్రశ్నలు అడిగారు. ఇవి ఊహించనివిగా ఇవి ఊహించనివిగా అభ్యర్థులు తెలిపారు. ఇంగ్లీష్లోనే రాయాలన్న నిబంధన ఉంటుందని అనుకోలేదన్నారు. అవి కూడా భూ పరిపాలన, రెవెన్యూ పాలనపైనే అడగడం గమనార్హం అనేసి ఇవ్వడం జరిగిందనమాట. విద్యావంతులు సేఫ్ అయితే ఇచ్చారు. ఎవరైతే ఎగ్జామ్ బాగా చదువుతారో, బాగా చదివి బాగా పరీక్ష రాయగలిగే నైపుణ్యం ఉంటుందో, చదవడం రాయడం తెలిసిన వాళ్ళైతే కనుక పరీక్ష రాసి క్వాలిఫై అయ్యేదానికి అవకాశం ఉంటుందనేసి ఇవ్వడం జరిగిందనమాట. సరిగా చదవలేనటువంటి వాళ్ళు క్వాలిఫై కావడానికి ఇబ్బందిగా ఉంటుందనేసి కూడా సమాచారం అయితే పత్రికాముఖంగా రావడం జరిగింది. మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై పోస్టులకు గాను సగం మంది కూడా పరీక్ష రాయలేదు. ఈ క్రమంలో అందరినీ పాస్ చేసే అవకాశం ఉందన్న అభిప్రాయం సైతం ఉంది. ప్రశ్నపత్రాలను జేఎన్టీయూ అధికారులకు అప్పగిస్తున్నట్లు తెలిసింది. అక్కడి నుంచే కొందరు తహసీల్దారుల చేత వాల్యుయేషన్ చేయిస్తారన్న ప్రచారం నడుస్తుంది అనేసి ఇచ్చారు. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుందనేసి కూడా ఇక్కడ సమాచారం అయితే రావడం జరిగిందండి. కాబట్టి జూన్ రెండవ తారీఖు నాటికి నియామక ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది, చూడొచ్చు మీరు ఇక్కడ. ఇక్కడ వచ్చే నెల రెండో తేదీ నాటికి జీపీఓల నియామకం పూర్తి కావచ్చని అంచనా వేస్తున్నారు. పరీక్షా ఫలితాలు ప్రకటించకముందే సర్టిఫికేట్ల తేదీలను ప్రకటించి ప్రకటించడం అంటే అందరినీ రిక్రూట్ చేస్తారన్న భరోసా కలుగుతోందని కొందరు వీఆర్ఓలు అభిప్రాయపడుతున్నారనేసి కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఏదైతే నేను ఫ్రెండ్స్, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే ఉద్యోగాలకు సంబంధించి ఎన్ని ఖాళీలు ఉండే అవకాశం ఉంటుందంటే దాదాపు ఐదు వేలకు పైగానే దాదాపు ఆరు వేల వరకు ఖాళీలు ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వేకెన్సీస్ ఎక్కువగానే ఉంటాయి కాబట్టి మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇంకా ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి సమాచారం అయితే వచ్చిందండి. ఇటీవల ఎలక్ట్రికల్ బస్సులకు ప్రైవేట్ డ్రైవర్లను ఆర్టీసీ నియమించినటువంటి ఆర్టీసీ తాజాగా అవుట్సోర్సింగ్ విధానంలో కండక్టర్లను తీసుకునేందుకు ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్టీసీలో కండక్టర్ల కొరత ఉన్నందున మ్యాన్ పవర్ ఏజెన్సీల ద్వారా అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమించుకోవాలని సూచించింది. ఈ మేరకు ఈ నెల ఎనిమిదిన బస్ భవన్ నుంచి ఆర్టీసీ యాజమాన్యం రీజనల్ మేనేజర్లకు ఆదేశాలు జారీ చేసింది. అవుట్సోర్సింగ్ కండక్టర్లకు నెలకు పంతొమ్మిది సారీ పదిహేడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు వేతనం చెల్లించాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఈ కండక్టర్లను నియమించుకోవాలని బస్ భవన్ నుంచి ఆదేశాలు వెళ్ళాయి. ముందుగా హైదరాబాద్ రీజనల్ పరిధిలోని నియామకాలు చేపట్టి ఇక్కడ సక్సెస్ అయితే జిల్లాల వారీగా అవుట్సోర్సింగ్ సిబ్బందిని ఏర్పాటు చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లు చర్చ జరుగుతున్నది. దీంతో ఆర్టీసీ యాజమాన్యం ప్రైవేట్ వైపు అడుగులు వేస్తున్నట్లు యూనియన్ల నేతలు ఆరోపిస్తున్నారు. ఇక ఆర్టీసీలో కాంట్రాక్ట్ విధానానికి స్వస్తి పలకడంతో పాటు రెగ్యులర్ నియామకాలు ఉండవేమోనని భావిస్తున్నారు. యాజమాన్యం తీసుకునే నిర్ణయాలతో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూసే యువతకు తీవ్ర అన్యాయం జరుగుతోందని విమర్శలు వినిపిస్తున్నాయనేసి కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక ఈ విధానాన్ని ఉద్యోగ సంఘాలు వ్యతిరేకిస్తున్నట్లు సమాచారం కూడా రావడం అయితే జరిగింది. అవుట్సోర్సింగ్ పద్ధతిలో కండక్టర్ ఉద్యోగాలను అయితే భర్తీ చేయకూడదు అనేసి ఉద్యోగ సంఘాలు కోరుతున్నటువంటి పరిస్థితి కూడా ఇక్కడ న్యూస్ అయితే ఉంది. ఇక త్వరలోనే నోటిఫికేషన్స్ కూడా జిల్లాల వారీగా విడుదల చేసే అవకాశం ఉంటుందండి ఆర్టీసీలో కండక్టర్ ఉద్యోగాలకు సంబంధించి.
మ్యాన్ పవర్ ఏజెన్సీల ద్వారా అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఈ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తారనమాట. ఇవి పర్మనెంట్ జాబ్స్ అయితే కాదండి, అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తారు. కాంట్రాక్ట్ పద్ధతిలో అన్న భర్తీ చేసినట్లయితే కనుక ఆర్టీసీతో సంబంధాలన్నా ఉంటాయన్నమాట. ఆర్టీసీలో కాంట్రాక్ట్ ఉద్యోగాలు అంటే కనుక భవిష్యత్తులో పర్మనెంట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకోకుండా మ్యాన్ పవర్ ఏజెన్సీల ద్వారా అవుట్సోర్సింగ్ విధానంలో ఈ ఉద్యోగాలను భర్తీ చేసినట్లయితే కనుక భవిష్యత్తులో పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా ఉండదన్నమాట. కాబట్టి ఎవరైతే నిరుద్యోగ అభ్యర్థులు కండక్టర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎదురు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి అభ్యర్థులు ఈ విషయాన్ని అయితే ప్రతి ఒక్కరు గుర్తించుకోండి. ఆర్టీసీలో కండక్టర్ జాబ్ పొందినా కానీ మీరు అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఒక కాంట్రాక్టర్ దగ్గర పనిచేసేదానికి అవకాశం అయితే ఉంటుంది, కానీ భవిష్యత్తులో పర్మనెంట్ అయ్యేదానికి అవకాశం అయితే ఉండదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే కుటుంబంలో ఒక్కరికే యువ యువ వికాసం తుది దశకు లబ్ధిదారుల ఎంపిక అనేసి ఇచ్చారనమాట. రాజీవ్ యువ వికాసం పథకం అనేది కుటుంబంలో ఒక్కరికి మాత్రమే అవకాశం అయితే కల్పించనున్నారండి. ఈ ప్రక్రియ అనేది చివరి దశకైతే వచ్చింది. జూన్ రెండవ తారీఖున అర్హులకు పత్రాలను అయితే జారీ చేస్తారనమాట. దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు ఎంతమంది అంటే పదహారు లక్షల ఇరవై మూడు వేల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడం జరిగింది రాజీవ్ యువ వికాసం పథకాన్ని కోసం. మొదటి విడతలో లక్ష లోపే రుణాలు అందించనున్నట్లు సమ లక్ష రూపాయల లోపే రుణాలు ఇవ్వనున్నట్లు సమాచారం అయితే రావడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ప్రపంచంలోనే నాలుగవ స్థానం పొందడం జరిగిందండి. నాలుగు ట్రిలియన్ డాలర్లకు దేశ జీడిపి చేరుకున్నట్లు ఇక్కడ సమాచారం అయితే ఉంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్గా చెప్పుకోవచ్చు అనమాట. అమెరికా, చైనా, జర్మనీ తర్వాత మన దేశమే, భారతదేశమే ఆర్థిక వ్యవస్థగా టాప్లో ఉందన్నమాట, అగ్రస్థానంలో ఉందన్నమాట, టాప్లో ఉంది అంటే నాలుగవ స్థానంలో ఉందండి. జపాన్ను వెనక్కి నెట్టినటువంటి ఇండియా అనమాట. గతంలో జపాన్ నాలుగవ స్థానంలో ఉంటే జపాన్ను వెనక్కి నెట్టి ఇండియా నాలుగవ స్థానంలో చేరుకోవడం జరిగిందనమాట. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సవాళ్లను రాణించాం, మరో మూడేళ్లలో మూడో స్థానానికి నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి ముఖ్యాంశాలు కూడా ఇక్కడ రావడం అయితే జరిగిందండి. ఈ ఇమేజ్ని నేను మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో షేర్ చేస్తాను. అక్కడి నుంచి మీరు చదువుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో WhatsApp group, Telegram group links అయితే ఉన్నాయండి. ఆ లింక్పై క్లిక్ చేసి ఇంకా గ్రూప్లో జాయిన్ కానటువంటి అభ్యర్థులు ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ప్రతిరోజు వచ్చే current affairs updates, job updates అన్నీ కూడా వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి చదువుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే తెలంగాణ రచయితల సంఘాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం అది కూడా ఈరోజు పత్రికాముఖంగా రావడం జరిగింది. ఆ సంఘాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎగ్జామినేషన్స్లో చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు అనమాట. తెలంగాణ రచయితల సంఘాలకు సంబంధించినటువంటి సమాచారం తెలంగాణ ఉద్యమం సబ్జెక్టులో ముఖ్య సమాచారంగా చెప్పుకోవచ్చు. ఈ ఇమేజ్ను కూడా మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూపులో షేర్ చేశాను. అలాగే ఈరోజు పత్రికాముఖంగా వచ్చినటువంటి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ ఈ ఇమేజ్ను కూడా మనం గ్రూప్లో షేర్ చేయడం అయితే జరిగింది. అక్కడి నుంచి కూడా మీరు చదువుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఈ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో చదువుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.